హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో తోటకూర మొక్కలు ఎలా పెంచుతున్నానో మీకు చూపెట్టాలనుకుంటున్నాను. తోటకూర మొక్కలు ఏంది అంత సింపుల్గా అనుకోవచ్చు, కానీ మామూలుగా ఉంటే వీడియో రూపంలో ఎందుకు పెడతాను, మీ ముందుకు ఎందుకు వస్తాను? ఏదో కొత్తదనం ఉంటేనే కదా. అలా కొత్తదనంతో పెంచినాను కాబట్టే ఇది వీడియో రూపంలో తీశాను, మీ ముందుకు వచ్చాను. మరి ఎక్కడ పెంచాను, ఎలా పెంచాను, ఎందులో పెంచాను అనేది వీడియో చూసేద్దాము. మరి ఇందులో రండి చూద్దురు కానీ. చూడండి, తోటకూర చెట్లు పెద్ద ఆకులవి, ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా మంచిగా పెరిగినవి. చూడండి, కాండం కూడా ఎంత లావుగా వచ్చిందో. మరి ఇవన్నీ ఎందులో పెట్టేశారు అని చూస్తున్నారా? చూడండి కింద ఇక్కడ ఇది మొత్తం చెట్ల ఆకులు. ఈ ఆకుల్ని ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్ ఇందులో వేసి వాటర్ పట్టుకుంటూ అలా ఎండడం, ఇటు మళ్ళీ వాటర్ పట్టడం, పచ్చి పచ్చి అవ్వడం అట్లా ఉండే. మొత్తానికి ఇక ఎలా అంటే ఇలా ఇది చూడండి, ఇది మొత్తం చెట్టు ఆకుల యొక్క పొడి పొడి అయిన తర్వాత ఇందులోనే పైన మళ్ళీ ఒక లేయర్గా ఇట్లా ఇది వేసినాం. రీసెంట్గా వేసిన అంటే మళ్ళీ వేసింది. ఈ చిన్నగా ఈ సైజులో ఉన్నప్పుడు పెట్టేసినాం ఇలా మొక్కలు. కానీ ఇవి చూడండి ఎంత పెద్దగా లావుగా పెరిగినాయో అన్నీ కూడా. అంటే పెరుగుతాయో పెరగవో ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా మొత్తం టెర్రస్ గార్డెన్ పైన మట్టితో కాకుండా ఇలా ఒక రకం అంటే మామూలుగా మట్టి ఇంట్లోనే అక్కడక్కడ ఈ కొబ్బరి పీచులు కూడా అందులోనే వేసినాం. మట్టితో కాకుండా ఇలా మొత్తానికి చెట్ల ఆకుల్ని పొడి పొడిగా అయ్యేటట్లు రోజు వాటర్ పోసుకుంటూ ఎండబెట్టుకుంటూ మళ్ళీ ఒక టూ మంత్స్ మాత్రం చేసినామండి ఖచ్చితంగా. ఇక తర్వాత ఎప్పుడోసారి వాటర్ పట్టినట్టు పట్టినాం, కానీ అందులో మొక్కలు పెట్టేసి చిన్న చిన్నవి తోటకూర మొలకలు పెట్టినాం. ఇప్పుడైతే ఇంత పెరిగినాయి. మనం ట్రై చేసినాం అట్లా, కానీ మంచి అంటే లైట్ వెయిట్ కోసం టెర్రస్ గార్డెన్ పైన ఇలా చెట్ల ఆకుల్ని ఎక్కువ కాలం ఒక ఇది చూడండి బ్యాగ్ అంటే పెద్దది తీసుకొని ఆర్డర్ పెట్టేసి అందులో పెట్టేసి రోజు వాటర్ పోసినాం. రెండు నెలల తర్వాత చూసేసరికి పొడి పొడిగా ఇట్లా ముడితేనే మనకు మట్టి మట్టి అయినట్టుగా ఇట్లా మొత్తం ఇలా అయిన తర్వాత ఇలా మొలకలు పెట్టేసినాం. అవి ఇప్పుడు ఇంత పెరిగినాయి, ఇంకా పెరుగుతాయి. ఇంకా పెరిగిన తర్వాత కూడా మళ్ళీ చూడండి మొత్తానికి మామూలుగా కాకుండా టెర్రస్ గార్డెన్ పైన ఇలా చెట్ల ఆకుల పొడి మొత్తానికి చెట్ల ఆకులతో ఇలా తోటకూర మొక్కల్ని పెంచేసినాం. మామూలుగా అంటే మనం చూడండి ఏదో వట్టిగా మామూలు ప్లేస్లలో అయితే పెరుగుతాయి, చాలా పెరుగుతాయి. కానీ టెర్రస్ గార్డెన్ పైన కుండీలలో చిన్న చిన్నగానే ఉంటాయి, ఎక్కువ నారులాగా అలుకుతారు. కానీ ఇంత పెద్దగా పెరగడం అంటే ఇట్లా బాగా దానికి బలంలాగా ఉంటేనే, అంటే ఈ చెట్ల ఆకులు కూడా బాగా ఎరువుగా ఉపయోగపడి మొత్తానికి పోషకాలు లభించి ఇటు వాటరు, ఇటు ఎండ, ఇటు మనకి ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా లభించి మంచిగా పెరిగేసినాయి. అవి పెట్టినప్పుడే ఇలా టబ్బులలో మరి పెట్టేసిన చూడండి, మట్టిలో టబ్బులలో మట్టిలో పెట్టిన ఏ సైజులో ఉన్నాయి చూడండి. చిన్న సైజులోనే మనకు ఇక్కడ మొత్తానికి గ్రోత్ అనేది ఆగిపోయింది. ఇక్కడ చూడండి, ఇది కూడా టబ్బుల్లో పెట్టేసాం. ఎందుకైనా మంచిగా చూస్తే వాటితో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువగా చూస్తున్నారా. అంటే దీనిలో కూడా మనం ఆకుల పౌడర్ లాంటిది కానీ లేకుంటే ఇంకా ఎరువు లాంటిది కానీ వేస్తే పెరుగుతాయేమో కానీ దానంతనైతే పెరగలేదు. చూస్తున్నారా ఎంత పెద్ద పెరిగినాయో. మీకు ఇట్లా నచ్చినట్టయితే ఓ లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే thank you for watching.